Saindhav cinema ట్రైలర్లో ఈ షాట్ చూశారుగా. ఈ షాట్ గురించే ఇప్పుడు మీమర్స్ మరియు సోషల్ మీడియాలో అందరూ చర్చించుకుంటున్నారు. చాలా వెరైటీగా ఉందంటున్నారు. వెంకటేష్ నోట్లో బుల్లెట్ పేలిస్తే ఆ రోడీకి బ్యాక్లో నుంచి బయటకు వస్తుంది. దీనిపై చాలా సరదా మీమ్స్ మరియు ట్రోల్స్ వస్తున్నాయి. అందులో ఒకదానిపై డైరెక్టర్ శైలేష్ కొలను స్పందించాడు. అది కూడా ఓ వివరమైన ట్వీట్ ద్వారా. సాధారణంగా ఒకర్ని నోట్లో షూట్ చేస్తే తల వెనుక వైపు నుంచి బుల్లెట్ వస్తుందన్న శైలేష్, కానీ ఆ వ్యక్తిని ఓ పర్టిక్యులర్ యాంగిల్లో కూర్చోపెట్టి గన్ బ్యారెల్ను నోట్లో పెట్టి ఎనభై డిగ్రీల మేర కిందకు బ్యారెల్ను పాయింట్ చేస్తే అప్పుడు ఆ బుల్లెట్ కడుపులోని అనేక ఆర్గాన్స్ను టచ్ చేసే అవకాశం ఉంటుందని శైలేష్ అన్నాడు. ఆ మీమర్ వేసిన డయాగ్రమ్ను రిఫర్ చేస్తూ గొంతు, లివర్, ప్యాంక్రియాస్, గుండె, చిన్న మరియు పెద్ద పేగులు ఇలా అన్నింటినీ బుల్లెట్ డ్యామేజ్ చేస్తూ చివరకు బాడీ వెనుకవైపు చేరుకుని అక్కడ్నుంచి బయటకు వస్తుందని శైలేష్ వివరంగా చెప్పాడు. ఇంత పర్ఫెక్ట్గా కాల్చాలంటే చాలా అనుభవం కావాలని, కానీ ప్రాక్టీస్ ద్వారా ఇది సాధ్యమేనని శైలేష్ అన్నాడు. saindhav సినిమాలో ఇది వెంకటేష్ స్పెషల్ స్కిల్ అని శైలేష్ ట్వీట్లో చెప్పుకొచ్చాడు. థియరీ ప్రకారం ఇది సాధ్యమే కాబట్టి ఈ మాస్ మూమెంట్ను క్రియేట్ చేశానంటూ శైలేష్ చెప్పుకొచ్చాడు.